జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం బీర్పూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు ఈరోజు డోపు కథ మహాపూర్ణాహుతి రథోత్సవం చక్రతీర్థం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో సంకటాల శ్రీనివాస్, అర్చకులు సంతోష్ చార్యుల చేతుల మీదుగా మెట్రో ఉదయం డీటీవీ క్యాలెండర్ ఆవిష్కరించారు.
వినయ్ కుమార్ నమదేశ, అనుష నమదేశ, దేవాంశ నమదేశ, విఘ్నేష్ నమదేశ, వివేక్ వివేక్ నమదేశ, సకుటుంబ నమస్తే మార్కండే గోత్రోద్భవస్య భవానీ ప్రసాద్ నమదేశ, లక్ష్మీ నమదేశ, రిత్విక్ నమదేశ.
వెంకటేష్.
కొంచెం దగ్గర పెట్టు. జై శ్రీమన్నారాయణ. శ్రీ వీర్పు లక్ష్మీ స్వామి, జగిత్యాల జిల్లా బీర్పూర్ గ్రామం, బీర్పూర్ మండల్ గ్రామం లోపల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వం స్వామివారు వెలిసిన చరిత్ర ఇది. ప్రతి సంవత్సరం మాఘమాసం ఏకాదశి మొదలుకొని పంచమి వరకు రథోత్సవం అత్యంత వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల లోపల ఆ యొక్క స్వామిని దర్శించుకుంటే వారి యొక్క జన్మధన్యము, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఆ లక్ష్మీ నారసింహస్వామి యొక్క దర్శనం మహాభాగ్యం. ఆ స్వామిని దర్శించడం వలన సుఖ సంతోషాలతో ఉంటారని ఆ స్వామిని ఆ స్వామి కోరికలు కోరిన కోరికలు తీర్చేవాడు కాబట్టి ఈ యొక్క బ్రహ్మోత్సవాల లోపల అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి ఆ స్వామి వారిని దర్శించుకుంటారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓకేనా? భక్తులతో మనవి చేయనిదేమనగా, జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం బీర్పూర్ గుట్టపై వెలిసిన ప్రముఖ దేవాలయమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వెలిసిన చాలా చారిత్రాత్మకమైన దేవాలయం. ఈ దేవాలయానికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల సందర్భంగా పదమూడు రోజుల పాటు వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుందరు. తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ ఉత్సవాలు ప్రారంభమైన ఉత్సవాలలో ఈ రోజు ముఖ్యమైన ఘట్టం స్వామివారి రథోత్సవము. మధ్యాహ్నం మూడున్నర గంటలకు స్వామివారి రథోత్సవం గుట్ట కింద అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరుగును. ఈ జగిత్యాల జిల్లాలో బీర్పూరు రథోత్సవానికి ఎంతో పేరుంది. భక్తులు ఈ రథోత్సవాల్లో స్వామివారిని రథం పైకెక్కినాక చూసి స్వామివారిని దర్శించుకొని తరించారు. ఈ చుట్టుపక్కల జిల్లాల నుండి వేల సంఖ్యలో భక్తులు విచ్చేదారు. భక్తుల సౌకర్యార్థం భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం తరఫున క్యూ లైన్స్, మంచినీటి వసతి, అన్నప్రసాద వితరణ, ఇతరత్ర అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నవి. కావున ఎంతో మహిమాన్వితమైన ఈ బీర్పూర్ లక్ష్మీనరసింహస్వామి వారిని రథోత్సవం రోజు సేవిస్తే సకల దోషాలు తొలగిపోతాయని మనకు అర్చకులు చెప్తున్నారు. కావున భక్తులు స్వామివారిని ఈ రోజు దర్శించి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్ ద్వారా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తున్నాము.